AthmeeyaGodavari ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పసుపు గణపతిని ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. దేవతా గణాలకు అధిపతి గణపతి. మనం చేసే పనుల్లో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలంటే వినాయకుణ్ణి ప్రథమంగా పూజించడం మన సంప్రదాయం. అయితే ఏ పూజ ప్రారంభించినా ముందు పండితులు పసుపుతో ముద్ద చేసి దానిలో గణపతిని ఆవాహన చేసి పూజ చేస్తారు. పసుపుతో గణపతికి పూజ చేయడం ఎలా మొదలైందో తెలుసుకుందాం. పూర్వం శివుడు త్రిపురాసుర సంహారం సమయంలో తన వాహనమైన నందీశ్వరునితో కలిసి యుద్ధానికి వెళ్ళారట. యుద్ధం సమయంలో నందీశ్వరుని కొమ్ము ఒకటి విరిగి భూమి మీద పడిందట. కొమ్ము విరిగిన నందీశ్వరుని చూసి వినాయకుడు ఆ కొమ్ము తానే వెతికి తీసుకువస్తానని భూమి మీదకి వచ్చారు. భూమంతా గాలించారు. భూమి మీద పడిన నందీశ్వరుని కొమ్ము పసుపు కొమ్ముగా మారిందట. దాన్ని తిరిగి గణపతి తీసుకుని రాగా శివుడు ఆ పసుపు కొమ్ము చూర్ణంతో మొదట గణపతిని చేసి పూజ చేశారట. ఈ ప్రకారంగా ప్రతి పూజలోనూ పసుపు గణపతి పూజ చేసే విధానం మొదలైంది. అందుకే పసుపు పవిత్రమైన పూజా ద్రవ్యంగా వాడడం మొదలు అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఆత్మీయతను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.